తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఈ ముందుగా ఈ జిల్లాలో జమ శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మన తెలంగాణలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను విడుదల చేయాలని గ్రీన్ సిగ్నల్ని రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు కేటగిరీలో ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు, ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, దాదాపు ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను కూడా విడుదల చేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే కొత్త కొత్త పథకాలు మన తెలంగాణలో అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బుల కింద నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఎవరెవరికి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతిరోజు ప్రతి నెల ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను కేటాయించబోతున్నటువంటి ఎవరైతే మనమైతే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన కొత్త పెన్షన్ లబ్ధిదారుల కోసం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటును చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి కొన్ని సంవత్సరాలు అంటే రెండున్నర సంవత్సరాలు అయితే కావడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చకపోవడానికి భారీగానైతే ప్రభుత్వం నుంచి మనకి ఆ మహిళా ఆడపడుచులకు ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయకపోవడానికి చాలామంది అయితే బాధపడుతున్నారు. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఖచ్చితంగా నవంబర్ నెల చివరి ఆఖరిలో నుంచి లేదంటే ఈ నెల చివరి ఆఖరిలో నుంచి కొత్త పెన్షన్లను రిలీజ్ చేసే అవకాశాలు చాలా వరకు అయితే ఛాన్సులు ఉన్నాయని మనకైతే భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేసింది. ఇక దాదాపు దీపావళి కానుకగా దీపావళి సందర్భంగా తెలంగాణలో రెండు కొత్త పథకాలు, అంటే ఇటు కొత్త పెన్షన్ల పథకం, రెండోది వచ్చేసి మహాలక్ష్మి పథకం అనేది ఇక్కడ రిలీజ్ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ అవుతే అప్పటి వరకు కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఖాతాకి K Y C updates, N P C I link updates, National Payment Corporation of India సంబంధించినటువంటి మీ బ్యాంక్ ఖాతాకి, మొబైల్ నంబర్కి, ఆధార్ కార్డ్కి లింక్ అయితే ఉండాలి. సో ఇటువంటి అప్డేట్స్ అనేది అప్ టు డేట్ ఎవరైతే చేసుకొని ఉంటారో వారికి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.